నమస్తే, welcome to Special Focus. నేను సునీల్. నలభై ఏళ్ల రాజకీయం మాటలతో వివాదమయ్యారే తప్ప అవినీతి మరక ఆయనకు అంటలేదు. అలాంటి కర్ణాటక సీఎం సిద్ధరామయ్యపై ఇప్పుడు ఈడీ కేసు ఫైల్ చేసింది. దాదాపు ఐదు వేల కోట్ల అవకతవకలు జరిగాయని అంతు తేల్చేందుకు సిద్ధమవుతోంది. మరి ఈడీ కేసుతో సిద్ధరామయ్య పొలిటికల్ కెరియర్ ఏం మలుపు తిరగబోతోంది? ఆయనకు ఆయన ఫ్యామిలీకి కొత్త ఇబ్బందులు తప్పవా? ఈడీని ఢీకొట్టే సత్తా సిద్ధరామయ్యకు ఉందా? ముడా కేసులో నెక్స్ట్ ఏం జరగబోతోంది?
ఈడీ కేసులో సిద్ధరామయ్య వెలవెల. సిద్ధరామయ్య ఈడీతో ఢీ కొట్టగలరా? కేసు నుంచి బయటపడే ఛాన్స్ ఉందా? సిద్ధరామయ్యకు ఇది మచ్చగా మారనుందా? సీఎంగా ఉన్న మాటేగాని సిద్ధరామయ్యకు ప్రశాంతత లేకుండా పోతోంది. ఆ కుర్చే కుంపటై ఇంటా బయటా ఇబ్బంది పెడుతోంది. అటు బీజేపీ నుంచి ఆరోపణలు, ఇటు సొంత పార్టీ నుంచి విమర్శలు. ఇలాంటి పరిణామాల మధ్య సిద్ధరామయ్యపై ఈడీ కేసు నమోదైంది. పొలిటికల్ లైఫ్కు ఎండ్ చెప్పి హాయిగా రిటైర్ అవుదామనుకుంటున్న సమయంలో వరుస సంఘటనలు సిద్ధరామయ్యకు చుక్కలు చూపిస్తున్నాయి. నలభై ఏళ్ల రాజకీయ జీవితంలో సిద్ధరామయ్య మొదటిసారి అవినీతి ఆరోపణలు ఎదుర్కొంటున్నారు. సొంత పార్టీ నేతల మీద ఘాటు వ్యాఖ్యలు చేసి వివాదాలు రాజేయడం తన తీరుతో ఇప్పటి వరకు హాట్ టాపిక్ అయ్యారు తప్ప మొదటిసారి ఇలా అవినీతి ఆరోపణలో ఇరుక్కోవడం సిద్ధరామయ్యను మరింత ఇబ్బంది పెడుతోంది. ఈ కేసు ఎప్పటికి తేలుతుంది? ఈడీని ఢీకొట్టే సత్తా ఆయనకు ఉందా లేదా అనే చర్చ జరుగుతోంది. ముడా కుంభకోణం వ్యవహారంలో ఆయన పూర్తిగా ఇరుక్కున్నారు. సిద్ధరామయ్యపై Enforcement Directorate money laundering case file చేసింది. ఇప్పటికే దీనికి సంబంధించి పోలీసుల విచారణ సాగుతోంది. ఇప్పుడు ఈడీ ఎంటరై కేసు నమోదు చేసింది. కర్ణాటకలోకి సీబీఐ రావడాన్ని రాష్ట్ర ప్రభుత్వం అడ్డుకుంది. దీంతో ఈడీ రంగంలోకి దిగింది. ముడా భూముల వ్యవహారానికి సంబంధించి భారీగా డబ్బులు చేతులు మారాయని వస్తున్న ఆరోపణలతో సిద్ధరామయ్యపై మనీ లాండరింగ్ కేసు నమోదు చేసింది ఈడీ. ఇప్పటికే సెప్టెంబర్ ఇరవై ఏడున ముడా కుంభకోణం కేసులో ఎఫ్ఐఆర్ నమోదు చేసిన లోకాయుక్త ఏ వన్గా సీఎం సిద్ధరామయ్య పేరును, ఏ టూగా ఆయన భార్య పార్వతి, ఏ త్రీగా ఆయన బావమరిది మల్లికార్జున్ పేర్లను చేర్చింది. సీఎంపై వచ్చిన ఆరోపణలతో దర్యాప్తు జరిపేందుకు ఇప్పటికే గవర్నర్ థావర్చంద్ గెహ్లాట్ కూడా అనుమతివ్వడం రాష్ట్రంలో తీవ్ర దుమారం రేగింది. దీంతో సిద్ధరామయ్య హైకోర్టును ఆశ్రయించగా ఆయన పిటిషన్ను న్యాయస్థానం కొట్టేసింది.
సీఎం సిద్ధరామయ్య సతీమణి పార్వతికి వారసత్వంగా పసుపు కుంకుమ కింద మైసూరులో సుమారు రెండు వందల ఎకరాల భూమి వచ్చింది. అయితే మైసూర్ అర్బన్ డెవలప్మెంట్ అథారిటీ నగర అభివృద్ధిలో భాగంగా భూములను స్వాధీనం చేసుకుంది. దానికి ప్రత్యామ్నాయంగా మరోచోట భూములు కేటాయించింది. అయితే తీసుకున్న భూముల ధరల కంటే ఇవి రెండు రెట్లు ఎక్కువ విలువ ఉందన్నది ప్రధాన ఆరోపణ. అప్పట్లో సిద్ధరామయ్య సర్కారే ఉండడంతో ఉద్దేశ్యపూర్వకంగా తన సతీమణికి భూములు కేటాయించుకున్నారని గవర్నర్ ఆరోపణ. దీంతో లోకాయుక్త కేసు నమోదు చేసింది. ఇప్పుడు ఈడీ రంగంలోకి దిగింది. అయితే ఈ భూములను వెనక్కి ఇచ్చేందుకు సిద్ధరామయ్య సిద్ధమయ్యారు. అవినీతి మరకలేని తన భర్త రాజకీయ జీవితానికి ముప్పు తెస్తున్న ముడాకు చెందిన పద్నాలుగు స్థలాలను తిరిగి అదే సంస్థకు ఇచ్చేస్తున్నట్లు పార్వతి ప్రకటించారు. ఆమె నిర్ణయం ఇప్పుడు సంచలనంగా మారింది. భార్య నిర్ణయంపై సిద్ధరామయ్య ఘాటుగా స్పందించారు. రాజకీయ విద్వేషాలు, కుట్రలకు తన భార్య బాధితురాలైందని ఆవేదన చెందారు. ఆమె నిర్ణయాన్ని గౌరవిస్తున్నానని తెలిపారు. ప్రతిపక్షాల తప్పుడు ఫిర్యాదులతో తన ఫ్యామిలీని వివాదాల్లోకి లాగారని, ఈ విషయం కన్నడ ప్రజలకు తెలుసంటూ ఎమోషనల్ అయ్యారు. ముడా కేసులో సిద్ధరామయ్యపై ఈడీ కేసు ఫైల్ చేయడంతో ఆయనకు కొత్త ఇబ్బందులు గ్యారంటీ. అటు బీజేపీ నుంచి ఆరోపణలు మొదలయ్యాయి. ఇక సొంత పార్టీలో వ్యతిరేక వర్గం ఇప్పుడు మరింత వేగంగా పావులు కదిపే అవకాశాలు ఉంటాయి. ఇలాంటి పరిణామాల మధ్య ఈడీని ఢీకొట్టడంలో సిద్ధరామయ్య ఎంతవరకు సక్సెస్ అవుతారన్నది మిలియన్ డాలర్ ప్రశ్నగా మారింది. కనీసం ఐదు వేల కోట్ల అక్రమాలకు అవకాశం ఉందని కోర్టులు చెప్పాయి. దీంతో పోలీస్ రికార్డుల్లోనూ ఇదే ఫైల్ చేశారు. ఇప్పుడు ఈడీ ఎంట్రీ ఇచ్చింది. కేసు నమోదు చేయడంతో కాంగ్రెస్ శ్రేణుల్లో అలజడి మొదలైంది. ఈడీ నుంచి ఒక్కసారి నోటీసు వచ్చిందంటే నిందితుడి జీవితం అల్లకల్లోలంగా మారుతుంటుంది. ఇప్పటికే Karnataka deputy C M D K Shivakumar, మాజీ మంత్రి నాగేంద్ర కేసుల్లో ఈడీ ఇలానే వ్యవహరించింది కూడా. నిందితుణ్ణి అదుపులోకి తీసుకోవటం, అతనికి సంబంధించిన ఆదాయ వనరులు, ఆస్తులను జప్తు చేయడం జరుగుతుంది. అదే జరిగితే సీఎం సిద్ధరామయ్యతో పాటు అతని ఫ్యామిలీ మెంబర్స్ కూడా ఇబ్బందులు తప్పవు. మరి వీటన్నింటినీ సిద్ధరామయ్య ఎలా ఢీకొడతారు, ఎలా తట్టుకుంటారన్నది ఇప్పుడు తీవ్ర చర్చనీయాంశమవుతోంది.
ఒకవేళ ఈడీ ఎందుకు వస్తుందంటే డబ్బు ఎలా తీసుకొచ్చి పెట్టారు, డబ్బు ఎక్కడ తీసుకొచ్చారు, డబ్బు బ్యాంక్ ద్వారా తీసుకొచ్చారా లేకపోతే డబ్బు ఎక్కడి నుంచో బ్లాక్ మార్కెట్ నుంచి తీసుకొచ్చారా, ప్రశ్నలు అన్నీ వస్తాయి. ఆ భూమి ఎప్పుడు కొన్నారు, ఆ భూమి ఎవరు కొన్నారు, నిజంగా కొన్నారా, ఆ కొని అమ్మిన వాళ్ళకి ఇచ్చిన వాళ్ళకి వాడి దగ్గర స్తోమత ఉన్నదా, ఇవన్నీ ఎంక్వైరీ జరుగుతుంది. ఇప్పుడు అన్నీ బయటకు వచ్చేస్తాయి.
ఈడీ ఎంటర్ అయ్యిందంటే వ్యవహారం అంత ఈజీగా తేలేది కాదు. దీంతో ఇప్పుడు కర్ణాటక రాజకీయాల్లో ఏం జరగబోతోందన్నది ఆసక్తికరంగా మారింది. సిద్ధరామయ్యపై కాంగ్రెస్ హైకమాండ్ ఎలాంటి నిర్ణయం తీసుకోబోతోంది? కాంగ్రెస్లో ఎలాంటి ముసలం మొదలు కాబోతోంది? సిద్ధరామయ్య రాజీనామా తప్పదా అంటూ రకరకాల చర్చ జరుగుతోంది. అయితే రాజకీయ కుట్రలో భాగంగానే తనపై కేసు నమోదు చేశారని, ఎందుకు రాజీనామా చేయాలని సిద్ధరామయ్య క్లియర్ కట్గా చెప్పేస్తున్నారు. ఇదంతా ఎలా ఉన్నా ఈడీ ఎంటర్ అయిందంటే, అది ఒక సీఎం మీద కేసు ఫైల్ చేసిందంటే రాజకీయ స్వరూపమే మారిపోయే అవకాశముంటుంది. ఢిల్లీలో జరిగింది అదే, జార్ఖండ్లో కనిపించింది అదే, ఇప్పుడు కర్ణాటకలో జరగబోయేది కూడా అదేనా అంటూ కొత్త అనుమానాలు తెర మీదకొస్తున్నాయి.
సిద్ధరామయ్యపై ఈడీ కేసుతో కర్ణాటక కాంగ్రెస్లో కొత్త అలజడి మొదలైంది. మరి నెక్స్ట్ ఏం జరగబోతోంది? ఈడీ కేసు వ్యవహారం సిద్ధరామయ్య పొలిటికల్ కెరియర్పై, కాంగ్రెస్ భవితవ్యంపై ఎలాంటి ప్రభావం చూపించబోతుంది? సిద్ధరామయ్యపై కాంగ్రెస్ చర్యలు తీసుకుంటుందా? ఆయన రాజీనామా తప్పదా? బీజేపీ నేత మాటలకు అర్థం ఏంటి?
ఈడీ కేసు కర్ణాటక రాజకీయాలను ఎలాంటి మలుపు తిప్పబోతోంది? సిద్ధరామయ్య అరెస్టు ఖాయమా? డిప్యూటీ సీఎం హోంమంత్రి భేటీకి అర్థమేంటి? బీజేపీ ఎలాంటి దూకుడు చూపించే ఛాన్స్ ఉంది? ఇప్పుడు అంటుకున్న అవినీతి మరక సిద్ధరామయ్యను గట్టిగా దెబ్బతీస్తుంది అనడంలో ఎలాంటి అనుమానం లేదనే అభిప్రాయాలు వినిపిస్తున్నాయి. నిజానికి అటు పార్టీలో ఇటు బయట ఆయనకు ఎలాంటి మద్దతు లేకుండా పోయింది. విపక్షాలు పగబట్టాయని ఒకసారి, సొంత పార్టీలోనే శత్రువులున్నారని మరోసారి ఆయన మాట్లాడిన మాటలు పొలిటికల్గా ఆయన పరిస్థితేంటో చెప్పకనే చెబుతున్నాయి. సొంత వారి నుంచి ప్రమాదం పొంచి ఉందని ఏకంగా ఓ బహిరంగ సమావేశంలో అనేశారు. అలాంటిదిప్పుడు ఈడీ కేసు వ్యవహారంలో సొంత పార్టీ నుంచి ఎలాంటి మద్దతు లభిస్తుందన్నది ఆసక్తికరంగా మారింది. ఎలా చూసుకున్నా ఈడీ కేసు సిద్ధరామయ్య పొలిటికల్ కెరీర్ మీద మాయని మచ్చగా మారే అవకాశముందనే అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. ముడా కేసులో సిద్ధరామయ్య అరెస్టు తప్పదా అనే అనుమానాలు కూడా తెర మీదకొస్తున్నాయి. ఈ మధ్యే జార్ఖండ్ సీఎం హేమంత్ సోరెన్తో పాటు ఢిల్లీ మాజీ ముఖ్యమంత్రి అరవింద్ కేజ్రీవాల్ను ఈడీ అదుపులోకి తీసుకుంది. విచారణ కోసం సుదీర్ఘంగా జైలుకే పరిమితం చేసింది. జైలు నుంచి బయటకొచ్చిన తరువాత హేమంత్ సోరెన్ మళ్లీ సీఎంగా బాధ్యతలు తీసుకుంటే ఆతిషీకి ముఖ్యమంత్రి బాధ్యతలు అప్పగించారు కేజ్రీవాల్. అయితే ఇప్పుడు ఆ ఇద్దరి కోవలోనే సిద్ధరామయ్య కూడా చేరతారా అనే ప్రశ్నలు వినిపిస్తున్నాయి.
ఆయన అరెస్టు ఖాయమా అనే చర్చ జరుగుతోంది. కేసు ఫైల్ చేశామని ఈడీ ఇలా ప్రకటన చేసిందో లేదో కర్ణాటక డిప్యూటీ సీఎం డీకే శివకుమార్ హోంమంత్రి పరమేశ్వర్తో ప్రత్యేకంగా చర్చలు జరిపాడు. దీంతో సిద్ధరామయ్య రాజీనామాపై మరింత జోరుగా చర్చ మొదలైంది. రాజకీయాల గురించి మాట్లాడుకోలేదని చెబుతున్నా మాట్లాడుకోకుండా ఎలా ఉంటారనే అభిప్రాయాలు వినిపిస్తున్నాయి. పదవి బదిలీ కండిషన్ ఎలాగూ ఉంది. దీంతో సిద్ధరామయ్య గురించే చర్చించుకుని ఉంటారనే గుసగుసలు వినిపిస్తున్నాయి. ఏమైనా ఈడీ కేసు వ్యవహారం కర్ణాటక రాజకీయాల్లో భారీ కుదుపు తీసుకొచ్చే అవకాశాలు స్పష్టంగా కనిపిస్తున్నాయి. ఈడీ కేసు ఎప్పటికి తేలుతుందో తెలియదు. ఇది సాగినన్ని రోజులు రాజకీయం మరింత ఉడికిపోయే ఛాన్స్ ఉంటుంది. పైగా ఓవైపు కాంగ్రెస్ సిద్ధరామయ్యల మధ్య పెరుగుతున్న దూరం, మరోవైపు విపక్షాల దూకుడుతో ఈ వివాదం రానున్న వారాల్లో మరింత పెద్దదవడం ఖాయంగా కనిపిస్తోంది. ఇక సిద్ధరామయ్యపై దాడి చేసేందుకు బీజేపీ జేడీఎస్ కూటమికి ఇది మంచి అవకాశంగా మారే ఛాన్స్ ఉంది. ఈ వ్యవహారంపై బీజేపీ భారీ పోరాటం చేస్తుందనడంలో ఎలాంటి అనుమానం లేదు. ఇక అంతా తలకిందులై సిద్ధరామయ్య రాజీనామా చేయాల్సిన పరిస్థితి వస్తే అది కాంగ్రెస్లో సంక్షోభానికి దారితీసే అవకాశాలు ఉన్నాయనే ప్రచారం కూడా జరుగుతోంది.
కాంగ్రెస్ పార్టీలో ఎవరైతే ముఖ్యమంత్రి కొత్తగా అవ్వాలనుకుంటున్నారో, ఎవరైతే సిద్ధరామయ్యతో గిట్టుబాటు అవ్వలేదో వాళ్ళందరూ కూడా సిద్ధరామయ్య తగ్గిపోవాలనుకుంటున్నారు. సో అందువల్ల సిద్ధరామయ్యకి చాలా కష్టమైన పరిస్థితి. ఏ మాత్రం ఏ చిన్న తప్పు అయినా లోకాయుక్త కర్ణాటక దొరికితే రిజైన్ చేయాలి. ఈడీ ఏ మాత్రమైనా ఒక చిన్న తప్పు పెట్టి కేసు రిజిస్టర్ చేస్తే రిజైన్ చేయాలి.
ఈడీ కేసు నమోదు కావడంతో కాంగ్రెస్ హైకమాండ్ ఎలాంటి నిర్ణయం తీసుకుంటుందన్నది ఇప్పుడు ఆసక్తికరంగా మారింది. సిద్ధరామయ్య కురుబ సామాజిక వర్గానికి చెందిన నేత. కర్ణాటకలో ఇదే అతిపెద్ద ఓబీసీ వర్గం. సిద్ధరామయ్యను సీఎంగా తొలగించినా, ఆయనకు ఆయన తప్పుకున్నా పార్టీ కలిసి ఉండగలదా అన్నదే ఇప్పుడు పెద్ద ప్రశ్న. సీఎంగా సిద్ధరామయ్యను తొలగిస్తే కురుబ వంటి వర్గాల మద్దతును కాంగ్రెస్ నిలబెట్టుకోవడం కష్టమన్నది మెజారిటీ వర్గాల అభిప్రాయం. ఇలా ఇప్పుడు సిద్ధరామయ్యపై ఈడీ కేసులో జరగబోయే పరిణామాలు కన్నడ రాజకీయాన్ని కీలక మలుపు తిప్పే అవకాశముంది. కాంగ్రెస్ పార్టీలో ఈడీ వ్యవహారం రచ్చరేపుతుంటే బీజేపీ నేతలు చేస్తున్న సంచలన వ్యాఖ్యలు రాజకీయాన్ని మరింత రగిలిస్తున్నాయి. ఓ గొప్ప నాయకుడు సీఎం పదవిని చేజిక్కించుకోవడానికి వెయ్యి కోట్లతో సిద్ధంగా ఉన్నాడంటూ బీజేపీ సీనియర్ నేత యత్నాలు చేసిన వ్యాఖ్యలు మంటలు రేపుతున్నాయి. ఆయనపై కాంగ్రెస్ నేతలు వరుసగా ఫిర్యాదులు చేస్తున్నారు. ఏమైనా ఓవరాల్గా కన్నడ రాజకీయం కాక మీద కనిపిస్తోంది. కర్ణాటక పాలిటిక్స్ ఎప్పుడూ వేడి మీదే ఉంటాయి. అలాంటిదిప్పుడు ఈడీ ఎంట్రీతో ఆ వేడి మరింత పెరిగింది. దీంతో తరువాత రోజుల్లో ఇక్కడి రాజకీయం ఏ మలుపు తిరగబోతోందన్నది ఆసక్తికరంగా మారింది.